గెలిచి ఓడటం, ఓడి గెలవటం ఇలాంటి పదాలు మనం సాహిత్యంలో వింటూ ఉంటాము. కానీ ప్యారిస్ ఒలింపిక్స్లో రెజ్లర్ వినేశ్ ఫోగాటి రజత పతకం ఇప్పటికే సాధించేసి స్వర్ణ యాత్రకు సిద్ధమవుతున్న సమయంలో దేశమంతా కూడా ఆమెను అభినందిస్తున్నటువంటి వేళ సమయంలో సాంకేతికంగా జరిగినటువంటి ఏదో ఒక కారణం వల్ల ఆమె అనర్హురాలుగా ప్రకటించబడటం, ఆమెకు వచ్చిన రజత పతకం ఆమె తర్వాత ఉన్నటువంటి క్రీడాకారిణికి దక్కటం అన్నది చాలా చాలా నాటకీయమైనటువంటి పరిణామం. దీనికి దారితీసిన పరిస్థితులు ఏంటి, నిజంగా ఎంత పొరపాటు ఎంత కాదు అంటే 50 కిలోలు అక్కడ అంతకు మించి బరువు ఉండకూడదు, 100 గ్రాములు బరువు ఎక్కువ ఉన్నారు, 100 గ్రాములు, 100 కూడా కాదు అంతకంటే కొంచెం ఎక్కువ కావచ్చు, ఇది కారణంగా చెప్తున్నారు. కానీ దేశంలో అత్యధికులకు దీని మీద సందేహం ఉంది ఈ విషయం మీద, మామూలు ప్రజలకు కాదు. పార్లమెంట్లోనే దీని మీద అఖిలేష్ యాదవ్ మాట్లాడారు. తర్వాత ప్రతిపక్షాలు కూడా మీరు ఏదో ఒకటి చేయండి దీని మీద ఏంటి అని చెప్పి వాళ్ళు అడిగారు. అలాగే ఆ క్రీడాశాల మంత్రి మన్సుఖ్ మాండవీయ దీని మీద ప్రకటన చాలా క్లుప్తంగా ముక్తసరిగా ప్రకటన చేసినప్పుడు కూడా వాళ్ళు దానికి కొంచెం నిరసన తెలిపారు. ఆప్ అయితే కనుక మీరు బహిష్కరించండి ప్యారిస్ ఒలింపిక్స్ అని కూడా చెప్పారు. కాబట్టి ఏదో జరిగింది ఇక్కడ అనే ఒక సందేహం ఎక్కువగా బలంగా ఉంది. అసలు ఆమెకు పతకం వచ్చిందనగానే కాంగ్రెస్ నాయకుడు జైరాం రమేష్ ఎక్కువ ఆయన ట్వీట్లు అంటే ఎక్స్లో పెడుతూ ఉంటారు కదా, కాంస్య పతకాలు 3 వచ్చాయి మనకు, ఇదే మొదటిసారి రెజ్లింగ్లో రావటం, అది కూడా రజతం స్వర్ణం వచ్చే అవకాశం అని మీరు అన్నిటికీ పెట్టారు కదా, మరి వినేష్ ఫోగాటికి వచ్చినందుకు మీరు అభినందిస్తారా, మోదీ ఎందుకు అభినందించట్లేదు అన్న పద్ధతిలో ఆయన కామెంట్ చేశారు. దాని మీద మాలాంటి వాళ్ళు మాట్లాడే లోపలే చాలా తొందరగా దృశ్యం మారిపోయింది. కానీ ఇప్పుడు ఆమె పతకం, ఆమె ఇప్పటికీ ఆమె విజేత ప్రపంచం దృష్టిలో కానీ మరీ ముఖ్యంగా భారతదేశం దృష్టిలో ఆమె విజేత. ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనే చాలా సందేహాలు ఇప్పటికి కూడా ఉన్నాయి స్పష్టంగా. దీని మీద అసలు ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, ఏదో ఒకటి చేయాలి అనే అభ్యర్థనలు అన్ని పార్టీల నుంచి, సంస్థల నుంచి, క్రీడా సంస్థల నుంచి కూడా కేంద్రానికి అందాయి. కానీ వాళ్ళు మేము ఏం చేయగలమో చూస్తాం ఈ విధంగా మాట్లాడుతున్నారు. దీనికి 2-3 కారణాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకటి, వినేష్ ఫోగాటి కేవలము క్రీడాకారిణి మాత్రమే కాదు, ఆమె రెజ్లింగ్లో ఎంత గట్టిగా పోరాడి పతకాలు తెచ్చిపెట్టారో సామాజిక రంగంలో కూడా అంతకంటే తీవ్రంగా పోరాడారు. సంకల్ప బలం, పట్టు సడలని ఆమె దీక్ష అన్నది అందరినీ దేశాన్ని ఉత్తేజపరిచే, మహిళలను కించపరిచి ఆ బీజేపీ ఎంపీ బ్రిజ్ భూషణ్ సింగ్ చాలా చులకన చేసినప్పుడు, అలాగే అమ్మాయిలందరినీ కూడా ఒక విధంగా చాలా వేధింపులకు, కొన్ని సందర్భాల్లో ఇంకా తన దుష్ప్రవర్తనకు గురి చేసినప్పుడు వాళ్ళందరూ తిరుగుబాటు చేశారు. ఢిల్లీలో వారాల తరబడి ఆందోళన చేశారు. పతకాలు తెచ్చుకొని జాతీయ అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన ఈ వినేశ్ ఫోగాటి ఏమాత్రం వెనుకాడకుండా వాళ్ళకి అండగా నిలబడ్డారు. అందుకోసం లాఠీ చార్జీకి గురయ్యారు, దెబ్బలు తిన్నారు. బ్రిజ్భూషణ్ అసలే వాళ్ళంతా మంచి జట్టీలు కదా, ఆయన దాన్ని ఆ బాక్సింగ్ దాన్ని కాపాడుకుంటా, రెజ్లింగ్ దాన్ని కాపాడుకుంటూ ఆయన వస్తున్నారు. సో ఆయన తరఫున వాళ్ళందరూ రంగంలోకి వచ్చారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏది మారినా దాన్ని మటుకు ఆయనే కొనసాగిస్తున్నారట. దీని వెనుక మళ్ళీ జాట్ అని ఇంకోటి అని ఫిలాసఫీలు చాలా ఉన్నాయంటారు. అదంతా నార్త్ ఇండియా అక్కడ ఉన్న బలాల సంగతి. బీజేపీ కూడా ఆయన ఎప్పుడు జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తూ ఉంటుంది యూపీ కోసం. నిజంగా చెప్పాలంటే పార్లమెంటు నూతన భవనాలు ప్రారంభించిన రోజున ఈ అమ్మాయిలందరూ నిరసన తెలుపుతూ చేశారు, లాఠీ చార్జ్ చేశారు దారుణంగా. ఈమెతో సహా అందరు గాయపడ్డారు. సాక్షి మాలిక్ కూడా, ఆమె కూడా ఇంకొక పతక గ్రహీత, ఆమె కూడా ఈమెతో తోడుగా నిలబడ్డారు. ఆమె ఒక్కరే నిలబడ్డారు నిజం చెప్పాలంటే ఆ స్థాయిలో. ఈ అమ్మాయిలు పతకాలు ఇచ్చేసారు. అసలు అవేం పెద్ద లెక్కలో కాదన్నట్టుగా ప్రభుత్వం వారు కానీ క్రీడా శాఖ కానీ ప్రవర్తించింది. అప్పుడే అన్నారు స్మృతి ఇరానీ, నిర్మలా సీతారామన్ ఇలాంటి వాళ్ళు ఎందుకు వెళ్ళి వాళ్ళకి సంఘీభావం చెప్పకూడదు అన్నారు. ఎందుకంటే ప్రతిపక్షాలకు సంబంధించిన మహిళలందరూ అక్కడికి వెళ్ళారు. ఆ పోరాటంతో దేశం చాలా ఉత్సాహపడింది. గట్టిగా నిలబడాలి అమ్మాయిల మీద ఏదైనా జరిగినప్పుడు. అందులో ఇంత ప్రఖ్యాతి ఇంత బలం ఉన్న మేము నిలబడకపోతే ఇంకెవరు నిలబడతారు అన్నట్టుగా ఆ రోజు వినేష్ మాట్లాడారు. ఆమెను బీజేపీ వాళ్ళు ముఖ్యంగా అంటే అధికార పార్టీ అది కదా, చాలా ట్రోల్ చేశారు, అవమానించారు. అయినా ఆమె మళ్ళీ నిలదొక్కుని ఒలింపిక్స్కి సిద్ధమయ్యారు. అవ్వడమే కాదు, ఇదిగో ఒక్క దెబ్బతో రజత పతకం దాకా వెళ్ళిపోయారు. ఇంకా రజత పతకం గ్యారంటీగా వస్తుంది, ఎందుకంటే సెమీఫైనల్స్లో ఎంటర్ అయ్యారు కాబట్టి. ఫైనల్స్లోకి అంటూ వెళితే సెమీఫైనల్స్ దాటాక తప్పకుండా అక్కడ పతకం, అది రజతం గ్యారంటీ, స్వర్ణం కూడా రావచ్చు అనుకుంటున్నప్పుడు నేను దాని మీద ఒక బయట కూడా పెట్టాను. ఆ తర్వాత కొద్ది ఒక గంట లోపునే ఈ రెండో వార్త రావడం మొదలుపెట్టింది. చాలా ఆశ్చర్యకరంగా మోదీ అప్పుడు చేస్తారు కామెంట్ ఏమని, నువ్వు ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్, నువ్వు ఇప్పటికే దేశ దృష్టిలో నువ్వు విజేతవైపోయావు, నువ్వు కష్టాలకు ఎదురొడ్డి నిలబడగలుగుతావు, ఈ పద్ధతిలో ప్రశంసలు కురిపిస్తూ. కానీ రాత్రి కదా, రాత్రి నుంచి వార్తలు వస్తున్నాయి, ఉదయం పత్రికలన్నింటిలో ఈ ఆమె బొమ్మ, ఆమె విజయగాథ అన్నీ వచ్చాయి. అప్పటికి మోదీ లేదు దాంట్లో. అంటే ఆమెను ఇంకా డిస్క్వాలిఫై, అనర్హురాలుగా ప్రకటించాక అప్పుడు ఎలాగో దేశం అంతా బాధపడుతుంది, తన ప్రకటన కోసం కూడా చూస్తారు కాబట్టి, రెండవదేమో ఎలాగూ రావట్లేదనే ఉద్దేశం కూడా కావచ్చు. మొత్తానికి మోదీ ఆ ప్రకటన చేసి మేము చేయగలిగినంత చేస్తాము అని ఆయన అన్నారు. మిగతా వాళ్ళు కూడా. కానీ ఇప్పుడు కూడా కంగనా రనౌత్ ఉంది వాస్తవంగా. నటి ఆమె, నటులు కళాకారులు సెన్సిటివ్గా ఉంటారంటారు. ఆమె మహిళ కూడా ఎంత దారుణంగా మాట్లాడింది ఆమె. ఏమని, ఆమె ఎప్పుడు అంతే కదా, మొన్న కూడా పార్లమెంట్లో రాహుల్ గాంధీ తాగి వస్తాడు అది ఇది నోరు పారేసుకుంది. ఏమంట, మోదీ వల్ల పతకం వచ్చింది, నువ్వు మోదీనే విమర్శించావు అని ఆమె కామెంట్ పెట్టింది. చూడండి ఎంత డ్రామాటిక్గా నాటకీయంగా ఉందో. Facts are stranger than fiction అంటారు. అందుకనే ఇప్పుడు ఈమె హఠాత్తుగా పతకం ప్రకటించబడిన తర్వాత డిస్క్వాలిఫై, అనర్హత ప్రకటన రావటం చాలామందిలో సందేహాలు లేవనెత్తింపజేసింది. వీటిలో అప్పీల్ కూడా చేసుకోవచ్చు, అది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు మనం డోపింగ్ టెస్టులు ఇట్లాంటివన్నీ చేస్తుంటారు కదా, 100 గ్రాముల లోపు బరువు పెరుగుదల అంటే 2 రోజులు ఒకటే బరువుతో ఉండాలి. ఈమె దీని మీద అఖిలేష్ యాదవ్ ఇంకో మాట అన్నారు, ఆ మేనేజర్లు ఎవరో ఉంటారు, వాళ్ళు కదా చూసుకోవాలి ఏం తింటున్నారు, ఎలా ఎఫెక్ట్ ఉంటుంది దెబ్బ తినకుండా, కానీ వాళ్ళే నిద్రపోతున్నారు, ఏం చేస్తున్నారు అని. మరి ఎక్కడ పొరపాటు జరిగిందో లేకపోతే ఎక్కడ ఇంకేమన్నా అంటే, నేను మన దేశమే కావచ్చు, అంతర్జాతీయంగా కావచ్చు, వీటిలో చాలా పోటీ ఉంటుంది నిస్సందేహంగా. ఏదైతేనేమి ఆమె మళ్ళీ ఇంకో పోరాటం చేయాల్సిన పరిస్థితి. కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న వాళ్ళు కూడా చెప్పారు, ఇంకా అంతా అయిపోయిందని మేము స్వాగతానికి ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం, ఇలా అయింది అని. కానీ వినేష్ ఫోగాటి మటుకు ఇది అయిన తర్వాత వెంటనే నేను వచ్చే ఒలింపిక్స్కి సిద్ధమవుతాను అని ప్రకటించారండి. అది ఆ సాహసం కానీ ఆ పట్టుదల మనకు చాలా ఉత్సాహం, ఉత్తేజం కలిగించాల్సిన, అంటే నిలబడాలి, పోరాటంలో నిలబడాలి. ఆమె సామాజిక రంగంలో పోరాడారు, మహిళగా పోరాడారు. ఇప్పుడు ఒలింపిక్స్లో కూడా తెచ్చుకొని పతకం తెచ్చుకొని గెలిచి ఓడినా గట్టిగా నిలబడడం ద్వారా ఆమె గెలిచారు. ఆమె ఓడలేదు కదా, ఆమె గెలిచి కొన్ని కారణాల వల్ల పతకం మాత్రమే కోల్పోయారు. కానీ ఆమె స్థైర్యం కానీ, ఆమె ప్రతిభ కానీ, ఆమె పోరాట పటిమ కానీ ఏమీ కోల్పోలేదు. ఓకే, ఎందుకైతే ఏమై ప్రధాని మోదీతో సహా మళ్ళీ ఇంకా అభినందిస్తున్నారు. కాబట్టి భారతదేశానికి సంబంధించిన క్రీడా విభాగం, అంతర్జాతీయ విభాగం, వీటి మీద తగినంత పోరాటం ఇంకా వినేష్ ఫోగాటి లాగా ఈ పోరాటం చేసి ఆమె పతకము, ఆమె స్థానం ఆమెకు ఉండే విధంగా ఫలితాలు సాధిస్తారని మనం కోరుకుందాం. ఇంకొకటి, మహిళల కోసం ఆమె చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో, అంటే ఇప్పుడు వచ్చిన పథకాల్లో కూడా మహిళలు చాలా ఎక్కువ ఉన్నారు మనం, కాబట్టి ఈ విజయం అంటే పథకం సాంకేతికంగా రాకపోయినా జైత్రయాత్ర మటుకు సాగిందని మనం భావించవచ్చు. ఇంకొకటి, ఆమెను అవమానం చేస్తూ ఈ వ్యాఖ్యలు చేసిన కంగనా రనౌత్ లాంటి వాళ్ళు చెంపలేసుకోవటం అవసరం. నోరు జారే వాళ్లకు తప్పకుండా ఈ దేశం పాఠం చెప్తుంది.